Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషను అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా ఈరోజు సంబంధించిన వివరాలు చూసుకుంటే ఆర్టీసీలో మూడు వేల ముప్పై ఎనిమిది ఖాళీల భర్తీకి ఏర్పాట్లు అంటూ మనకు అన్ని దినపత్రికల్లో దీని గురించి అయితే రావడం జరిగింది. సో దీనికి సంబంధించిన వివరాలు చూసుకుంటే మనకు టీజీఎస్ ఆర్టీసీలో తొలిసారి పూర్తిస్థాయి నియామకాలంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు నియామక సంస్థలకు బాధ్యత అప్పగింత, త్వరలో అందుబాటులోకి రెండు వేల మంది కొత్త డ్రైవర్లు అంటూ వార్త చూసుకోవచ్చు. సో మనకు దీనికి సంబంధించిన వేకెన్సీ లిస్ట్ కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఏడెనిమిది నెలల క్రితమే కసరత్తు ప్రారంభమైనప్పటికీ ఎస్సీ వర్గీకరణ కారణంగా కొంత పెండింగ్ పడిందంటూ వార్త చూసుకోవచ్చు. సో మనకు త్వరలోనే భర్తీ ప్రక్రియ అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. సో దీనికి సంబంధించి కొన్ని వివరాలు చూసుకుంటే మనకు తెలంగాణలో ఆర్టీసీలో తొలి నియామక ప్రక్రియకు రంగం సిద్ధమైందంటూ వార్త చూసుకోవచ్చు. ఉమ్మడి రాష్ట్రంలో రెండు వేల పన్నెండులో చివరిసారి వివిధ కేటగిరీలో నియామకాలు జరిగాయి. ఆ తర్వాత మళ్ళీ ఇప్పటి వరకు పోస్టుల భర్తీ జరగలేదంటూ చూసుకోవచ్చు. సుదీర్ఘ విరామం తర్వాత ఇప్పుడు ఏకంగా మూడు వేల ముప్పై ఎనిమిది పోస్టుల భర్తీకి కసరత్తు మొదలైందంటూ ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు ఆర్టీసీలో ఉద్యోగాల భర్తీని సంస్థే చేపట్టే విధానం ఉండేది. తొలిసారి నియామక సంస్థలకు ప్రభుత్వం ఈ బాధ్యత అప్పగించిందంటూ ఇవ్వడం జరిగింది. టీజీపీఎస్సీ, పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు, అదేవిధంగా మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డులు కేటగిరీల ప్రకారం నియామక ప్రక్రియ చేపట్టనున్నాయంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు వీటికి సంబంధించిన వేకెన్సీ మరియు నియామక బోర్డు చూసుకుంటే డ్రైవర్ పోస్టులకు అయితే రెండు వేల వరకు ఉన్నాయి. మనది పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు నియమించడం జరుగుతుంది. శ్రామికు సంబంధించి ఏడు వందల నలభై మూడు ఉన్నాయి. ఇది కూడా మనకు police recruitment board. Deputy superintendent మెకానికల్కి సంబంధించి నూట పద్నాలుగు వేకెన్సీ, ఇది కూడా police recruitment board. Deputy superintendent traffic సంబంధించి ఎనభై నాలుగు వేకెన్సీ ఉన్నాయి. ఇది కూడా పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు. అదేవిధంగా డిపో మేనేజర్ లేదా అసిస్టెంట్ ట్రాఫిక్ మేనేజర్ సంబంధించి ఇరవై ఐదు వేకెన్సీ ఉన్నాయి. ఇది టీజీపీఎస్సీ ద్వారా. అసిస్టెంట్ మెకానికల్ ఇంజనీరు పద్దెనిమిది ఉన్నాయి. ఇది టీజీపీఎస్సీ ద్వారా. అసిస్టెంట్ ఇంజనీర్ సివిల్కి సంబంధించి ఇరవై మూడు వేకెన్సీ ఉన్నాయి. ఇది కూడా టీజీపీఎస్సీ ద్వారానే. సెక్షన్ ఆఫీసరు పదకొండు వేకెన్సీ, అకౌంట్స్ ఆఫీసరు ఆరు, ఈ రెండు కూడా టీజీపీఎస్సీ ద్వారానే. అదేవిధంగా మెడికల్ ఆఫీసర్స్ జనరల్ సంబంధించి ఏడు వేకెన్సీ ఉన్నాయి. ఇది medical recruitment board. Medical officers స్పెషలిస్ట్కి సంబంధించి కూడా ఏడు వేకెన్సీ, ఇది కూడా మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు. సో మనకు ఒకేసారి మూడు వేల ముప్పై ఎనిమిది పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రాదు. ఏ రిక్రూట్మెంట్ బోర్డు నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ఆ రిక్రూట్మెంట్ బోర్డులో వాటికి సంబంధించిన వేకెన్సీ అయితే అందుబాటులో ఉంటాయి. సో మనకు భర్తీ ప్రక్రియ గురించి కూడా మనకు పాయింట్ తీసుకోవచ్చు. తెలంగాణలో సో ఇప్పటికే మనకు అరవై వేలకు పైగా ఉద్యోగాలు భర్తీ చేశాం. ఇప్పుడు తెలంగాణ ఆర్టీసీలో తొలిసారి భర్తీ ప్రక్రియ చేపట్టబోతున్నాం. మూడు వేల ముప్పై ఐదు ఖాళీలను నియామక బోర్డుల ద్వారా భర్తీ చేయనున్నాం. ఇందుకోసం ఆయా బోర్డులు నియామక క్యాలెండర్ను సిద్ధం చేసుకున్నాయంటూ కూడా ఇవ్వడం జరిగింది. సో వాటి ప్రకారం వీలైనంత త్వరలో భర్తీ ప్రక్రియ జరుగుతుందంటూ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి త్వరలో మనకు ఆర్టీసీలో నియామక ప్రక్రియ అయితే కొనసాగబోతుంది. వీటికి సంబంధించిన క్వాలిఫికేషన్స్, అదేవిధంగా టెస్ట్ ప్యాటర్న్, సిలబస్ సంబంధించి పూర్తి వీడియో అయితే మన ఛానల్ అందుబాటులో ఉంది. సో ఒకసారి చూసుకొని ఏ పోస్టుకు ఏ క్వాలిఫికేషన్ ఉంది, అదేవిధంగా దీనికి సంబంధించి టెస్ట్ ప్యాటర్న్ ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాన్ని కూడా మీకు క్లియర్గా ప్రత్యేకమైన వీడియో అయితే మన ఛానల్ అందుబాటులో ఉంది. ఒకసారి చూసుకొని ఫాలో చేసుకునే ప్రయత్నం చేయండి. సో అదేవిధంగా జీపీఓ పోస్టులకు స్పందన కరువు అంటూ వార్త చూసుకోవచ్చు. దీనికి గల ప్రధాన కారణం మనకు సర్వీస్ యాడ్ చేయకపోవడం అనేది విషయం అయితే స్పష్టంగా తెలుసు. మనకు జీపీఓ పోస్టులకు వీఆర్ఓ మరియు వీఆర్ఏల నుంచి ఆశించిన స్పందన రావట్లేదంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ఇది కామారెడ్డి జిల్లాకు సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్. సో ఇదే విధంగా ప్రతి జిల్లాకు సంబంధించి కూడా ఇదే పరిస్థితి కొనసాగుతుందంటూ ఇవ్వడం జరిగింది. సో దీనికి గల ప్రధాన కారణం మనకు సర్వీస్ను కోల్పోనుండటంతో వారు సందిగ్ధంలో ఉన్నారంటూ ఇవ్వడం జరిగింది. సో ప్రభుత్వం కూడా కొంత సందిగ్ధంలో పడడం జరిగింది. సో పాతవారు రాని ఎడల సగం పాతవారిని సగం కొత్త వారిని తీసుకుంటే కొంత సమస్యలు వచ్చే అవకాశం ఉందంటూ కూడా ప్రభుత్వం దృష్టికి రావడం జరిగింది. సో దీనిపైన కొంత కొత్త వారితోటే పూర్తి స్థాయిలో నియామకం చేపడితే ఏ విధంగా ఉంటుంది, సో దానికి సంబంధించిన విధి విధానాలు ఏ విధంగా ఉండాలనే విషయం మీద కూడా కొంత గ్రౌండ్ రిపోర్ట్ అయితే తీసుకోవడం జరుగుతుంది. మరి ఏం జరుగుతుంది అనేది ముందు ముందు చూసే ప్రయత్నం చేద్దాం. సో అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే కొత్త మున్సిపాలిటీలకు పోస్టులు శాంక్షన్ చేయండి అంటూ వార్త తీసుకోవచ్చు. మనకు సర్కార్కు మున్సిపల్ శాఖ లేక ఇటీవల పద్దెనిమిది కొత్త మున్సిపాలిటీలు మరియు మూడు కార్పొరేషన్లు ఏర్పాటు, ఒక్కో మున్సిపాలిటీకి ముప్పై ఆరు, కార్పొరేషన్కు నూట యాభై నుంచి రెండు వందల యాభై పోస్టులు అవసరం అంటూ వార్త చూసుకోవచ్చు. సో ఈ విధంగా మనకు దాదాపుగా పదకొండు వందల మంది అవసరం కానున్నారంటూ ఇవ్వడం జరిగింది. సో మనకి వీటికి సంబంధించిన పోస్టులు అయితే group one, group two, group త్రీలో వీటికి సంబంధించిన పోస్టులకు సంబంధించి నియామకాలు చేపట్టే అవకాశం ఉంది. సో వీటికి సంబంధించి చూసుకుంటే సో దాదాపుగా మనకు పద్దెనిమిది మున్సిపాలిటీలు, మూడు కార్పొరేషన్ సంబంధించి పదకొండు వందల మంది అవసరం ఉంటారంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు మున్సిపాలిటీలు, కార్పొరేషన్లో అడ్మినిస్ట్రేషన్, ఇంజనీరింగ్, అదేవిధంగా టౌన్ ప్లానింగు, హెల్త్ మరియు sanitation, accounts, revenue, urban community development విభాగాలు ఉంటాయి. ఈ విభాగాల నుంచి ఒక్కో మున్సిపాలిటీకి సుమారు ముప్పై ఆరు మంది అధికారులు, ఉద్యోగులు అవసరం అంటూ పేర్కొనడం జరిగింది. అదేవిధంగా కార్పొరేషన్కు నూట యాభై నుంచి రెండు వందల యాభై మంది అవసరం అంటూ అధికారులు అయితే అంచనా వేయడం జరిగింది. సో ఈ విధంగా పద్దెనిమిది మున్సిపాలిటీలకు ఆరు వందల నలభై ఎనిమిది మంది, మూడు కార్పొరేషన్లకు ఐదు వందల మంది, మొత్తం పదకొండు వందల మంది అవసరం ఉన్నారంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో వీటికి సంబంధించి ఏ పోస్టు రాబోతున్నాయనే విషయాలు కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. వీటికి సంబంధించి టీజీపీఎస్సీ ద్వారా ఈ పోస్టు భర్తీ చేయనున్నారు. ఇందులో మున్సిపల్ కమిషనర్ నుంచి ఈఈ మరియు డిఈ, ఏఈ, డ్రాఫ్ట్మెన్, సూపరింటెండెంట్లు, సీనియర్స్ మరియు జూనియర్ అసిస్టెంట్లు, టౌన్ ప్లానింగ్ ఆఫీసర్లు, సూపర్వైజర్లు, శానిటేషన్ సూపర్వైజర్లు, ఇన్స్పెక్టర్లు, మేనేజర్లు, వార్డ్ ఆఫీసర్లు, రెవెన్యూ ట్యాక్స్ ఇన్స్పెక్టర్లు, బిల్ కలెక్టర్లు, అకౌంటెంట్లు, ప్రాజెక్ట్ ఆఫీసర్లు, కమ్యూనిటీ ఆర్గనైజర్లు, ఈ విధంగా పలు కేటగిరీలకు సంబంధించి వేకెన్సీ ఉన్నాయంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో మరి వీటికి సంబంధించి కూడా మనకు రాబో group one, group two, group three notification అయితే ఉండే అవకాశం ఉంది. సో మనకు ఈ విధమైన వేకెన్సీ ఉంది కాబట్టి సో మీరు కొంత ప్రిపరేషన్కి అయితే చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే ఇందిరమ్మ ఇండ్ల స్కీము ఏఈ పోస్టులకు మస్తు డిమాండ్ అంటూ వార్త తీసుకోవచ్చు. సో మనకు మూడు వందల తొంభై పోస్టులకు గాను పదివేల దరఖాస్తులు రావడం జరిగింది. అవుట్సోర్సింగ్ పద్ధతిలో మండలానికి ఒకరి నియామకం, మార్కుల ఆధారంగా రిక్రూట్మెంట్ పూర్తయిన సెలక్షన్ అంటూ చూసుకోవచ్చు. ఇరవై మూడున అపాయింట్మెంట్ ఆర్డర్లు, వచ్చే నెల ఫస్ట్ వీక్ నుంచి విధుల్లోకి కొత్త ఏఈలు అంటూ ఇవ్వడం జరిగింది. సో వీరికి ఏడాది కాలానికి గాను ముప్పై మూడు వేల ఎనిమిది వందల వేతనంతో సివిల్ ఇంజనీర్ పూర్తి చేసిన గ్రాడ్యుయేట్లను మార్కులో మెరిట్ ఆధారంగా రిక్రూట్మెంట్ చేసుకున్నట్టు నోటిఫికేషన్లో పేర్కొన్నారంటూ చూసుకోవచ్చు. సో దీనికోసం అయితే మ్యాన్కైండ్ ఎంటర్ప్రైజెస్ ద్వారా ఏఈల భర్తీ కోసం ఈ నెల నాలుగున నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. సో దరఖాస్తులు అదే రోజు నుంచి స్వీకరించగా గడువు ఈ నెల పదకొండుతో ముగిసిందంటూ చూసుకోవచ్చు. మనకు టీజీపీఎస్సీ ద్వారా ఏఈల నియామకం చేపట్టాలంటే సుమారు ఏడాది టైం పడుతుంది కాబట్టి, కానీ ఈ స్కీమ్కు ఇప్పుడు అమలు చేయాలంటే ఏఈల పాత్ర కీలకం కావడంతో ఏడాది పాటు అవుట్సోర్సింగ్ ఏఈలను నియమించుకోవాలని, ఈలోపు టీజీపీఎస్సీ ద్వారా ఏఈ పోస్టులను భర్తీ చేయాలని ప్రభుత్వం భావిస్తుందంటూ చూసుకోవచ్చు. ఇప్పటికే అన్ని శాఖలను ఉద్యోగుల కార్యాలయ వివరాలను టీజీపీఎస్సీ అడిగింది. అయితే హౌసింగ్ డిపార్ట్మెంట్ను గత ప్రభుత్వం ఆర్ఎన్బిలో విలీనం చేయడంతో సమగ్ర వివరాలు అందించలేదంటూ చూసుకోవచ్చు. దీంతో ఇటీవల టీజీపీఎస్సీ చేపట్టిన నియామకాలలో ఏఈ పోస్టును భర్తీ చేసిన హౌసింగ్ డిపార్ట్మెంట్ వివరాలు ఇవ్వనందున నియామకం జరగలేదంటూ చూసుకోవచ్చు. మనకు ముందు ముందు వచ్చే నోటిఫికేషన్లో హౌసింగ్ బోర్డుకు సంబంధించి ఏఈలు కూడా అందుబాటులో ఉండనున్నారు. సో మనకు ఏఈకి సంబంధించి ఎవరైతే సివిల్ డిపార్ట్మెంట్ చేసి ఉంటారో వారికైతే ఇది ఎలిజిబిలిటీ ఉంటుంది. సో చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే ఎస్ఎస్సి పరీక్షలకు ఆధార్ బయోమెట్రిక్ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు పరీక్షల్లో అభ్యర్థుల గుర్తింపును స్వచ్ఛందంగా ధృవీకరించడానికి ఆధార్ ఆధారిత బయోమెట్రిక్ను అమలు చేయాలని స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ఎస్ఎస్సి అయితే నిర్ణయించింది. వచ్చే నెల నుంచి నిర్వహించే అన్ని నియామక పరీక్షల్లో ఈ విధానాన్ని అమలు చేయనున్నట్టు అధికారులు అయితే వెల్లడించడం జరిగింది. సో ఇటీవల ఎస్ఎస్సి ఈ మేరకు ప్రకటన విడుదల చేసినట్టు కూడా మనకు పేర్కొనవచ్చు. సో ఇక మీదట ఎస్ఎస్సి పరీక్షలకైతే ఆధార్ బయోమెట్రిక్ ఉపయోగించనుంది. సో దీంట్లో కొంత ఫ్రాడ్ను తగ్గించడం కోసం ఆధార్ అయితే ఉపయోగపడుతుంది. అదేవిధంగా మనం పాయింట్ తీసుకుంటే ఒకటి రెండు రోజుల్లో సివిల్స్ ఫలితాలంటూ చూసుకోవచ్చు. సో మనకు యూపీఎస్సీ సివిల్స్ తుది ఫలితాలు అయితే ఒకటి రెండు రోజుల్లో విడుదల అవకాశం ఉన్నట్టు మనకు పేర్కొనడం జరిగింది. సోమవారం లేదా మంగళవారం ఫలితాలు విడుదల కానున్నాయంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా అఖిల భారత సర్వీసులోని ఒక వెయ్యి యాభై ఆరు పోస్టుల భర్తీకి యూపీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేసింది. జూన్ పదహారున ప్రిలిమ్స్ పరీక్ష నిర్వహించగా సెప్టెంబర్ ఇరవై నుంచి ఇరవై తొమ్మిది వరకు మెయిన్స్ పరీక్ష నిర్వహించింది. జనవరి ఏడు నుంచి ఈ నెల పదిహేడు వరకు ఇంటర్వ్యూలు కూడా నిర్వహించడం జరిగింది. సో మనకు తుది ఫలితాలు ఒక వెయ్యి యాభై ఆరు పోస్టులకు సంబంధించి ఫలితాలు అయితే ఒకటి రెండు రోజులు రాబోతున్నాయి. సో మరి మన తెలంగాణ నుంచి ఎంతమంది సెలెక్ట్ అవుతారనేది చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా పాలనలో సివిల్ ఉద్యోగుల కీలక పాత్ర అంటూ నేడు జాతీయ సివిల్ సర్వీసెస్ డే అంటూ చూసుకోవచ్చు. మనకు National Civil Service Day twenty first April అంటూ ఇవ్వడం జరిగింది. సో కరెంట్ అఫైర్లో భాగంగా అడిగే అవకాశం ఉంటుంది, చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే ఏపీలో టీచర్ కూలీల పిలుపు అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు ఆంధ్రప్రదేశ్లో పదహారు వేల మూడు వందల నలభై ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో మనకు ప్రారంభమైన దరఖాస్తు ప్రక్రియ మనకు కంప్యూటర్ బేస్డ్ విధానంలో జూన్ ఆరు నుంచి పరీక్షలు అంటూ ఇవ్వడం జరిగింది. సో తెలంగాణలో ఎవరైతే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో సో ఖచ్చితంగా ఏపీలో డిఎస్సి కూడా అప్లికేషన్ చేసే ప్రయత్నం చేయండి. సో నాన్ లోకల్ కోటాలో సో మనకు వచ్చే అవకాశం కూడా ఉంది. సో ఈలోగా తెలంగాణలో డిఎస్సి వస్తే సో మరి ఇక్కడ కూడా రాసుకోవచ్చు. సో మనకు కొంత ప్రాక్టికల్గా ఉపయోగపడుతుంది. సో వస్తే లైఫ్ సెట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో మనకు ఆంధ్రప్రదేశ్ వారు చాలామంది తెలంగాణ రాస్తున్నారు కాబట్టి తెలంగాణ విద్యార్థులు కూడా ఆంధ్రప్రదేశ్లో రాసే ప్రయత్నం చేయండి. మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మే పదిహేను వరకు ఉంది. మనకు ఎగ్జామ్స్ వచ్చి జూన్ ఆరు నుంచి జూలై ఏడు వరకు కండక్ట్ చేయడం జరుగుతుంది. సో పూర్తి సమాచారం కోసం అయితే అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా యూజీసీ నెట్ రెండు వేల ఇరవై ఐదు అంటూ వార్త చూసుకోవచ్చు. యూజీసీ నెట్ రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ అయితే వెలువడింది. దేశవ్యాప్తంగా ఉన్న వివిధ యూనివర్సిటీలు మరియు కళాశాలలో పిహెచ్డి మరియు జూనియర్ రీసెర్చ్ ఫెలోషిప్ జేఆర్ఎఫ్ ప్రవేశాలకు రెండు వేల ఇరవై సంవత్సరానికి గాను యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. మొత్తం ఎనభై ఐదు సబ్జెక్టులకు గాను ఈ టెస్టులు అయితే నిర్వహించడం జరుగుతుంది. సో ఆసక్తి గల అభ్యర్థులు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇదైతే పూర్తిగా కంప్యూటర్ బేస్డ్ టెస్టు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మే ఏడు వరకు ఉంది. మనకు ప్రవేశ పరీక్ష అయితే రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై ఒకటి నుంచి ముప్పై వరకు కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇది సిబిటి మోడ్ కాబట్టి డైలీ కండక్ట్ చేయడం జరుగుతుంది. దరఖాస్తు ఫీజు వచ్చి జనరల్ అభ్యర్థులకైతేనేమో పదకొండు వందల యాభై, ఈడబ్ల్యూఎస్ ఓబీసీ అయితే ఆరు వందలు, ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడీ అయితే మూడు వందల ఇరవై ఐదు. పూర్తి సమాచారం కోసం U G C net dot N T A dot A C dot in official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా మాల్ జిగేల్ అంటూ current affairs సంబంధించి మరొక పాయింట్ చూసుకోవచ్చు. ఆత్మనిర్భర్ పంచాయతీ అవార్డు కైవసం, దక్కనున్న కోటి ప్రోత్సాహం అంటూ చూసుకోవచ్చు. రంగారెడ్డి జిల్లా యాచారం మండలం మాల్ పంచాయతీ ఆత్మనిర్భర్ పంచాయతీ ప్రత్యేక విభాగంలో జాతీయ అవార్డును కైవసం చేసుకుందంటూ చూసుకోవచ్చు. కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ గత నెలలో పంతొమ్మిది అంశాల ప్రగతిపై దరఖాస్తులు ఆహ్వానించగా రాష్ట్ర ప్రభుత్వం మాల్ను ఎంపిక చేసి పంపిందంటూ చూసుకోవచ్చు. ఈ నెల పదకొండున కేంద్ర ప్రత్యేక బృందం గ్రామాన్ని సైతం సందర్శించింది. ఈ మేరకు అవార్డుకు ఎంపికైనట్టు కూడా ఆదివారం ప్రకటించారంటూ చూసుకోవచ్చు. సో దీని కింద మనకు కోటి ప్రోత్సాహక బహుమతి లభిస్తుందంటూ పేర్కొనడం జరిగింది. సో మనకు ఆర్థిక స్వావలంబన సాధించిన పంచాయతీలకు ఈ అవార్డు ఇస్తారు. సో మనకు రంగారెడ్డి, నల్గొండ జిల్లాల కూడలిలో ఉన్న మాల్ గ్రామం ఏడాదికి డెబ్బై లక్షల వరకు ఆదాయాన్ని ఆర్జిస్తుంది. పన్నుల వసూలు మరియు పారిశుద్ధ్యం, పచ్చదనం నిర్వహణలో ఆదర్శంగా నిలుస్తుందంటూ ఇవ్వడం జరిగింది. సో దీని కారణంగా ఆత్మనిర్భర్ పంచాయతీ అవార్డు కైవసం చేసుకోవడం జరిగింది. సో మాల్ విషయాన్ని అయితే గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే సెల్ ఫోన్కే ఏపీ సెట్ ఫలితాలు రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కు ఫలితాలు పంపించేలా ఏర్పాట్లు అంటూ వార్త చూసుకోవచ్చు. సో మనకు రాబో ఎగ్జామ్స్లలో మనకు సెల్ ఫోన్ నెంబరు అదేవిధంగా మెయిల్ ఐడి అయితే చాలా కీలకం. సో ప్రతి అభ్యర్థి ఖచ్చితంగా సెల్ ఫోన్ నెంబరు పనిచేసేది ఎంటర్ చేసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మెయిల్ ఐడి కూడా యాక్టివ్లో ఉన్న మెయిల్ ఐడినే ఇచ్చే ప్రయత్నం చేయండి. సో మనకు ఏదైనా డేటా రావాలన్నా కూడా వాటికి మాత్రమే పంపించడం జరుగుతుంది. సో మనకు దీనికి సంబంధించి ఏపీ సెట్ పరీక్షలు అయితే ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి మే నాలుగు వరకు జరగనున్నాయి. ఈసారి మూడు పాయింట్ సున్నా ఐదు లక్షల మంది విద్యార్థులు పరీక్షకు హాజరు కానున్నారంటూ చూసుకోవచ్చు. పరీక్షలు ముగిసిన తర్వాత పది రోజుల్లోనే ఫలితాలు విడుదల చేయాలని అధికారులు భావిస్తున్నారంటూ కూడా చూసుకోవచ్చు. సో మొత్తానికి ఫలితాలు కూడా స్పీడప్ అవ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించిన ఫలితాలు సెల్ ఫోన్కే రావడం జరుగుతుందంటూ కూడా ఇవ్వడం జరిగింది. సో మనకు యాక్టివ్లో ఉన్న మొబైల్ నెంబర్ని ఇచ్చే ప్రయత్నం చేయండి. అదేవిధంగా బీటెక్లో ఫీజుల బాంబు అంటూ వార్త చూసుకోవచ్చు. వచ్చే ఏడాది ఇరవై నుంచి యాభై శాతం దాకా పెరిగే ఛాన్సు.
ప్రైవేటు ఇంజనీరింగ్ కాలేజీల ఇయరింగ్ పూర్తి చేసిన టీఏఎఫ్ఆర్సీ భారీగా ఫీజులు పెంచాలని బడా కాలేజీల ప్రపోజల్స్, పెంపునకు ఇయరింగ్లోనే పలు కాలేజీలకు కమిటీ హామీ, త్వరలో టీఏఎఫ్ఆర్సీ మీటింగు, ఆ తర్వాత సర్కారుకు ప్రతిపాదనలు, ఆందోళనలో పేరెంట్స్ మరియు స్టూడెంట్ అంటూ వార్త చూసుకోవచ్చు. ఈ విధమైన ఫీజుల పెంపుతోటి విద్యార్థులు అయితే కొంత ఆందోళనకు గురవడం జరుగుతుంది. సో ఇరవై నుంచి యాభై శాతం ఫీజు అంటే చిన్న విషయం కాదు. సో ఏకంగా రెండు లక్షలు దాటున్నట్టు కూడా మనకు పేర్కొనడం జరుగుతుంది. మరి రెండు లక్షల పైన ఫీజు ప్రతి సంవత్సరం అంటే పేద మధ్యతరగతి విద్యార్థులు ఏ విధంగా భరిస్తారు అనేది చూసే ప్రయత్నం చేద్దాం. సో మన ప్రభుత్వం ఏ కాలేజీకి ఎంత ఫీజు నిర్ణయిస్తున్నది ముందు ముందు చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే జూనియర్ కళాశాలల ఎంపిక ఎలా అంటూ వార్త చూసుకోవచ్చు. వెబ్సైట్లు లేవు, అధ్యాపకుల జాబితా అసలే ఉండదు, హాస్టల్లో వసతులపై కనీస నిబంధనలు కరువు, పిల్లల్ని చేర్చే ముందు జాగ్రత్తలు తీసుకోవడం మంచిదంటున్న నిపుణులు అంటూ ఇవ్వడం జరిగింది. సో మన పేరెంట్స్కు పేరెంట్స్కి కాదు విద్యార్థులకైనా ఎవరికైనా నారాయణ చైతన్య తప్ప ఏ కాలేజీ కూడా కనిపించడం లేదు. సో అందులో ఏ ఫ్యాకల్టీ ఉంది, ఎవరు చెప్తున్నారు, దేనికి ఎంత ఫీజు అనే విషయం కూడా తెలియదు. ఎంతసేపటికి నారాయణ చైతన్య ఐఐటి కోచింగ్ అంతే. పిల్లాడి యొక్క స్టాండర్డ్ ఏ స్థాయిలో ఉందనే విషయం కూడా ఆ స్థాయి మర్చిపోయి ఎంత ఫీజు ఎక్కువగా ఉంటే అంత మంచి కాలేజీ, అదేవిధంగా నారాయణ చైతన్య ఎంత దూరంగా ఉంటే అంత మంచి కాలేజీ అనే భ్రమలో పేరెంట్స్ బతకడం జరుగుతుంది. సో కొంత దీనిపైన ప్రభుత్వం కూడా కొంత అవగాహన కల్పించే ప్రయత్నం జరగాలి. పిల్లల్ని నిర్బంధించి మేమేదో కాపాడుకుంటున్నాం, ఇంటర్మీడియట్ దశలో కీలకమైన దశ, మేము పిల్లాన్ని కాపాడుకుంటున్నాం, పాపని కాపాడుకుంటున్నాం అనే భ్రమలో ఉంటున్నారు తప్ప మరి ఏ స్థాయి స్టాండర్డ్ ఎడ్యుకేషన్ ఉంది, మనం ఎంత ఫీజు కడుతున్నాం అనే విషయాన్ని కూడా మర్చిపోతున్నారు. సో మరి ముందు ముందు ఏం జరుగుతుంది అనేది చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా మనకు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ మరి సెకండ్ ఇయర్కి సంబంధించిన ఫలితాలు రేపు విడుదల కానున్నాయి. సో చూసుకునే ప్రయత్నం చేయండి. రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకు మనకు ఇంటర్మీడియట్ బోర్డు అఫీషియల్ వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయి, చూసుకునే ప్రయత్నం చేయండి. సో విద్యార్థులను ఎలాంటి మానసిక ఒత్తిడికి లోనయ్యే విధంగా పేరెంట్స్ అయితే ప్రవర్తించొద్దు. సో కొంత ఎగ్జామ్స్ రాసినప్పుడు వారికి ఆందోళన ఉంటుంది. సో ఇవాళ రేపు అనేది వాళ్ళని కొంత మన కనుసరణలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా వైద్య బోధనా సిబ్బందికి ముఖ హాజరు అంటూ వార్త చూసుకోవచ్చు. మే ఒకటి నుంచి అమలుకు ఎన్ఎంసీ సన్నాహాలు, వైద్య విద్యా సంచాలకులు మరియు కళాశాలలకు లేఖలంటూ చూసుకోవచ్చు. మనకు సిలికాన్ తమ్ములతో దొంగ హాజరు అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు బయోమెట్రిక్ విధానంలో సిలికాన్ తమ్ములతోటి దొంగ హాజరు వేస్తున్నది కాబట్టి ఫేస్ రికగ్నిషన్ హాజరు విధానాన్ని ప్రవేశపెట్టబోతున్నట్టు పేర్కొనడం జరిగింది. సో ఇదే విధానం అన్ని సంస్థల్లో కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేయాలి. అప్పుడే మనకు ఇన్ టైంలో సిబ్బంది హాజరు కనబడుతుంది. చూశారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్య ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.